హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సో సెపరేషన్ అయినా, కంప్లీట్గా నో కాంటాక్ట్ అయినా, సో బ్లాక్డ్ సిచ్యువేషన్ అయినా, సై సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా కూడా, సో మీ పర్సన్ గురించి తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So ఈ పర్సన్కి కొంతమంది మీరు ఫైనాన్షియల్ బెనిఫిట్ కూడా ఉంది మీ వల్ల. సో ఎవరైతే చూస్తున్నారో కొంతమంది ఫైనాన్షియల్ పరంగా కూడా హెల్ప్ చేశారు మీ పర్సన్కి మీరు. కొంతమంది వాళ్ళు చేస్తుంటారు, కొంతమంది మీరు చేస్తుంటారు. Emotional attachment or emotional connection ఉంది మీ ఇద్దరి మధ్య. సో రిలేషన్ ఇంకా ముగిసిపోయిందేమో అంటే మీ ఇద్దరి మధ్య ఎక్కువగా ఎండింగ్ లెవెల్లో గొడవలు జరుగుంటాయి. ఎండింగ్ లెవెల్లో అంటే నువ్వు నాకొద్దు, ఇంకా సెట్ అవ్వదు, నన్ను మర్చిపో, నేను నిన్ను మ్యారేజ్ చేసుకోలేను, ఆల్రెడీ మ్యారీడ్ అయినా నాకొద్దు, ఇలాంటివి అన్నమాట. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా, సో మ్యారీడ్ అయినా, అన్మ్యారీడ్ అయినా, కమిట్మెంట్ అయినా, సో ఇలా అంటే లాస్ట్ గొడవలు ఎక్కువగా షాకింగ్గా జరగడం, సడన్గా జరగడం, వద్దు అనుకోవడం లాంటివి కూడా ఎక్కువగా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. వద్దు అని వాళ్ళు అనుకొని ఉండొచ్చు, లేదా మీరే అనే ఛాన్సెస్ ఉండొచ్చు. ఈ పర్సన్కి మీరు సపోర్ట్గా ఉంటారు, వాళ్ళకి వాళ్ళు మీరుంటే వాళ్ళకి హ్యాపీనెస్గా ఉంటుంది. ఫిజికల్ కనెక్షన్ ఉంది, ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది, మనీ సపోర్టింగ్ ఉంది, హ్యాపీనెస్ ఉంది. సో మీ వల్ల మీ పర్సన్కి లాభమే కానీ ఎక్కడ చూసినా నష్టమైతే కనిపించట్లేదు. సో ఈ పర్సన్ మీతో ఫ్యూచర్ని సో మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు. సో ఎక్కడ కార్డ్ చూసినా పాస్ట్లో చాలా జరిగాయి. సో మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ రీకనెక్ట్ కావాలి అని గట్టిగా ట్రై చేస్తున్నారండి ఈ పర్సన్. సో ఈ పర్సన్కి మీతో కలవాలని, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని ఉంది. మనీ పరంగా మీరు మీరు వాళ్ళకి హెల్ప్ చేస్తారు, వాళ్ళు మీకు హెల్ప్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరో ఒకరే చేయొచ్చు, లేదా ఇద్దరు చేసుకునే ఛాన్సెస్లు కూడా ఉన్నాయి. ఈ రిలేషన్లో మళ్ళీ కలుపుకునే ఆసక్తి మీ పర్సన్కి చాలా చాలా ఉంది. సో ఎలా, ఎప్పుడు, ఏంటి అనేది మీ పర్సన్కి అర్థం కావట్లేదు. మీ పర్సన్ ఇంకా కొంచెం ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి సిచ్యువేషన్లో కొంచెం చేంజెస్ వచ్చిన దాకా ఎదురు చూస్తున్నారు. ఈ పర్సన్ ఏంటంటే బ్యాలెన్స్గా పెట్టుకున్నారు ప్రస్తుతానికి.
ఈ పర్సన్కి మీరు చాలా బ్రైట్గా, స్ట్రాంగ్గా, ఒక స్పా ఒక స్పార్క్ లాగా కనిపిస్తారు. సో ఈ పర్సన్ ఏంటంటే తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా కొంచెం నిదానంగా వస్తే మీకు కోపం చల్లారుతుంది, ఈలోపు వాళ్ళకి కోపం తగ్గిపోతుంది. సో ఏదేమైనా కొంచెం టైం తీసుకొని వర్కౌట్ చేద్దాం, మిమ్మల్ని అయితే వదిలేదైతే ఇక్కడ కనిపించట్లేదు. రిలేషన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, మీరు వాళ్ళ మైండ్కి కరెక్ట్ అనిపిస్తున్నారు. అలాగే హార్ట్ లెవెల్లో కూడా ఇంట్రెస్ట్ ఉంది, ఫిజికల్ ఇంట్రెస్ట్ కూడా ఉంది, మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం లేదు. ప్రస్తుతానికి ఆ విషయం మీకు చెప్పట్లేదు. సో మీకు చెప్పకుండా దూరంగా పెట్టుండొచ్చు, కానీ వాళ్ళ లోపల మాత్రం సీక్రెట్గా మీతో కలవాలనే డిజైర్ ఉంది, కోరిక ఉంది. కానీ స్టక్ అయి ఉండి ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్ని మరీ మళ్ళీ జాగ్రత్తగా చూసుకోవాలి అని అయితే ఉంది. సో ఇక్కడ మీ పర్సన్ కానీ మీరు కానీ అదర్ కంట్రీలో, అదర్ స్టేట్లో ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. టోటల్గా మీ పర్సన్ వల్ల, మీ పర్సన్కి మీ వల్ల మనీ సపోర్ట్ ఎక్కువగా ఉందండి. సో కొంతమంది మనీ గురించి ఏమన్నా వస్తున్నారేమో ఆలోచించుకోండి. ఏమన్నా మనీ డిజైర్ ఉండి మీరు ప్రతిసారి మనీ హెల్ప్ చేయడం వల్ల వాళ్ళకి మీరు తప్ప వేరే దిక్కు లేక మీదే మీరు మనీ ఇస్తున్నారు కాబట్టి మిమ్మల్ని వదులుకోలేని బలహీనతలో మనీ కోసం ఏమన్నా వస్తున్నారేమో మీ పర్సన్ ఆలోచించండి. మనీ కోసం తీసుకున్న ఈ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, కానీ మీ వల్ల వాళ్ళకి ఫిజికల్ కనెక్షన్, ఫిజికల్గా కానీ, ప్రేమగా కానీ, ఎమోషనల్గా కానీ, మనీ సపోర్ట్ కానీ అన్నీ దొరుకుతున్నాయి మీ దగ్గర వాళ్ళకి. సో కేవలం మనీ ఇస్తున్నారనే కాదు, వాళ్ళకి emotional support, physical support, money support అన్నీ మీతో ఉంటే పర్ఫెక్ట్గా లైఫ్ వెళ్ళిపోతుందని వాళ్ళు అనుకుంటున్నారు. సో సిచ్యువేషన్ కారణంగా వాళ్ళు దూరం చేసుకున్నా, మీరు దూరం చేసుకున్నా, ఎవరు సైలెంట్గా ఉన్నా కానీ మళ్ళీ వాళ్ళు కలు కలుసుకోవాలి, మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలి అన్న ఆలోచన అయితే ఎక్కువగా ఉంది. సో ఈ పర్సన్ ఏంటంటే మీరు వాళ్ళకి చాలా సపోర్టెడ్గా, అంటే ఈ పర్సన్కి మీరు లాంగ్ టర్మ్ ఉంటే బాగుండు అనిపించే పర్సన్ మీరు. మీతో లాంగ్ టర్మ్ ఈ పర్సన్ చూడాలనుకుంటున్నారు. ఎమోషనల్, ఫిజికల్ కనెక్షన్ కూడా స్ట్రాంగ్గా ఉంది. మీతో వాళ్ళకి ఫిజికల్గా ఉండటం ఇష్టం, మీతో ఫిజికల్గా ఉన్నప్పుడు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎమోషనల్గా కూడా అటాచ్మెంట్ ఉంది, సపోర్టింగ్ ఉంది, వెయిట్ చేస్తున్నారు. పైకి వాళ్ళు సైలెంట్గా ఈగో యాటిట్యూడ్తో ఉండొచ్చు, కానీ వాళ్ళకి లోపల రియలైజేషన్ వచ్చేసింది. వాళ్ళు సైలెంట్గా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మనసులో కలవాలనే ఉంది. సో ఇది ఎవరు చూస్తున్నప్పటికీ కూడా మీ పర్సన్కి మీతో కలవాలనే ఉంది. మీకు భయం కూడా, టెన్షన్ ఏం అవసరం లేదు. ఇక్కడ మీ పర్సన్ అయితే మిమ్మల్ని వదులుకోరు. కమింగ్ సూన్ వీళ్ళు యాక్షన్ తీసుకుంటారు, కొంచెం వెయిట్ చేయండి, వీళ్ళంతటా వీళ్ళే యాక్షన్ తీసుకుంటారు. లేదా మీరు యాక్షన్ తీసుకున్న ఈ పర్సన్ మంచిగా సో రియాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి.
మీరు ఇంకా ప్రేమతో ఉన్నారు, మీరు చాలా చాలా ప్రేమతో ఉన్నారు. మీరు సపోర్టింగ్గా ఈ రిలేషన్ని కోసం నిలబడి ఫైట్ చేసుకొనైనా సరే ఈ రిలేషన్లో నిలబడడానికి మీరు రెడీగా ఉన్నారు. సో హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ రిలేషన్ నిలబడాలనే ఉందండి ఎవరు చూస్తున్నా కూడా. సో మీరు ఈ రిలేషన్ని వదులుకోవడానికి మీరు కూడా రెడీగా లేరు. రిలేషన్లో మార్పు రావాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ కోసం నిలబడడానికి రెడీగా ఉన్నారు. అండ్ ఈ రిలేషన్ వైజ్గా మీరు స్పై కూడా చేస్తున్నారు ఈ పర్సన్ని. ఇక్కడ ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్లు కూడా ఉండున్నాయి కొంతమందికి అయితే. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, మ్యారీడ్ అయినా, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నా, ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ అయినా, అండ్ ఏజ్లో మీకంటే మీ పర్సన్ కొంచెం చిన్న కూడా అయి ఉండొచ్చు. సో ఏదేమైనా మీరు సడన్గా ఒక్కొక్కసారి మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు ఈ పర్సన్ విషయంలో, మీరైనా యాక్షన్ తీసుకుంటారు. మీరు ఎలా అంటే గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి తీసుకుంటారండి, ఒకేసారి కాకుండా మళ్ళీ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఎవరో కానీ మళ్ళీ యాక్షన్ తీసుకోవాలి, ఒకసారి నా పర్సన్ని మెసేజో కాలో చేయాలి, లేదా ఎదురుపడి మాట్లాడాలనుకుంటున్నారు, లేదా మెసేజో కాలో చేయాలని అనుకుంటున్నారు. మీ మీ పర్సన్ ఎప్పుడు గమనిస్తూ ఉంటారండి, బయట కనిపిస్తే వాళ్ళు వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు చూస్తుంటారు. అలాగే బయట గమనిస్తారు, లేదా ఆఫ్లైన్ అయితే ఆఫ్లైన్లో చూస్తూ ఉంటారు. యాప్స్లో వాళ్ళు ఆన్లైన్లోకి వచ్చారా లేదా, లాస్ట్ సీన్లు ఇలాంటివి, ట్రూ కాలర్ ఇలాంటివన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉంటారు. సో ఈ పర్సన్ని మాత్రం మీరు చాలా ఎక్కువగా కావాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ కొంతమందికి పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ అయినవి కూడా కొంచెం బ్రేకప్ సిచ్యువేషన్లోకి వచ్చి ఉండాలి. అంటే పెళ్లి చూపులు అయినాయి, బట్ ఎంగేజ్మెంట్ కూడా అయి ఉంటుంది. కొంతమందికి ఎంగేజ్మెంట్, కొంతమందికి పెళ్లి చూపులు, కొంతమందికి న్యూలీ మ్యారీడ్, కొంతమంది చాలా అంటే రీసెంట్గా లవ్లో పడటం, రీసెంట్గా రిలేషన్ స్టార్ట్ అవ్వడం, చాలా మందికి రీసెంటేనండి. కొంతమందికి ఎక్కువ మందికి, కొంతమందికి రీసెంట్, కొంతమందికి ఏంటంటే చాలా ఇయర్స్ రిలేషన్, బట్ కొంతమందికి మాత్రం రీసెంట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు. ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, ఓపిక్గా ఉన్నారు. సో అంతా అయిపోయిందేమో రిలేషన్ అని ఇబ్బందిగా కూడా పడుతున్నారు అనుకుంటున్నారు, ఫీల్ అవుతున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీకు ఆప్షన్స్ ఉన్నాయి కానీ మీ పర్సన్ కోసమే మీరు చూస్తున్నారు. సో చాలా ఎఫర్ట్స్ పెట్టారండి ఈ రిలేషన్లో, మీరు ప్రాణం పెట్టారు. I mean చాలా చాలా ఈ పర్సన్ కోసం మీరు చాలా ఎఫర్ట్స్ పెడుతూ ఉంటారు. ఎక్కువగా మీరే ఎఫర్ట్స్ పెడతారు, ఎక్కువగా మీరే ఫైట్ చేస్తారు రిలేషన్ కోసం, ఎక్కువగా మీరే నిలబడతారు, ఎక్కువ ఇవ్వడం మీరే, మీ పర్సన్ తీసుకుంటారు, మీరు ఇస్తారు. ఆల్వేస్ పేషెన్స్తో ఉంటారు, ఈగో చంపుకుంటారు, ఈగో చూపించరు, పేషెన్స్తో ఉంటారు అండ్ ఓపిక్గా ఉంటారు. రిలేషన్ రిలేషన్ కోసం ఫైట్ చేయడానికి కూడా రెడీగా ఉంటారు. ఎఫర్ట్స్ పెడతారు బాగా రిలేషన్లో. అంటే మీ పర్సన్ తగ్గినా తగ్గపోయినా మీరు తగ్గి రిలేషన్ని కాపాడుకుంటారు. మీలో ఉన్న గుడ్ క్వాలిటీస్ వచ్చి ఒక మంచి ప్రేమకుడు, ప్రేమికురాలు, అంటే ప్రేయసి ప్రియుడు, అంటే ఒక మంచి మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా ఉండొచ్చు, ప్రే థర్డ్ పార్టీ అయినా ఉండొచ్చు, మ్యారేజ్ కమిట్మెంట్ లవర్స్ అయినా ఉండొచ్చు, ఎవరైనా సరే ఒక మంచి గుడ్ క్వాలిటీస్ మీలో ఉన్నాయి. అంటే మీరు ఇవ్వటమే కానీ ఒకరి నుంచి ఆశిద్దాం తీసుకుందాం అనేం ఉండదు. చాలా జెన్యున్ లవ్ మీది. అంటే మీ పర్సన్ కూడా, మీ పర్సన్ ఏంటంటే మీ పర్సన్లో కొన్ని ఆ ఈగోలు, యాటిట్యూడ్లు, ఆశించటాలు ఇవన్నీ ఉంటాయి. కానీ వాళ్ళు ఏంటంటే మీలో ఉన్న మంచితనానికి వాళ్ళు మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు. సో వాళ్ళు మిమ్మల్ని చూస్ చేసుకున్నారంటే ఇక్కడ మీ మంచితనం, మీ ప్రేమను బట్టి వాళ్ళు మీకు ఫిదా అయ్యారు, అందుకే మిమ్మల్ని కావాలని అనుకుంటున్నారు. సో మీ పర్సన్ కూడా మిమ్మల్ని విలువైన వాళ్ళ గుర్తించి మిమ్మల్ని కావాలని అనుకుంటున్నారు. ఓకేనా? సో మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరకు వస్తారండి. మీలాంటి ఒక విలువైన వ్యక్తిని వాళ్ళు చేదార్చుకోవాలనుకోవట్లేదు. సో కమింగ్ సూన్ ఈ నవంబర్ ఎండింగ్లోపు, డిసెంబర్ ఎండింగ్లోపు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో క్లైమ్ చేసుకోండి. అంటే కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి, పేషెన్స్తో ఉండండి. మీకు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. Triple two, triple four, triple five, triple two three ఇలా త్రిబుల్ టూ, త్రిబుల్ త్రీ ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. అంటే మీరు కొంచెం స్ట్రాంగ్గా అండ్ ఏంజల్స్ మీకు గైడెన్స్ ఇస్తున్నారనే నమ్మకంతో అండ్ స్ట్రాంగ్గా ఉండండి. సో వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా వీడియో నేను పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా, హెల్పింగ్గా ఉంటాయి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.